ఇక శ్రీనగర్ లాల్ చౌక్ లో పరిస్థితులు చక్కబడ్డాయి. డ్రోన్లు, మిసైళ్ల మోత ఆగిపోవడంతో ఇప్పుడిప్పుడే జనం ఊపిరి పీల్చుకుంటున్నారు. ఇళ్లలోంచి బయటకు వస్తున్నారు. యథావిధిగా తమ పనులు తాము చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. ప్రజలంతా బయటకు వస్తుండటంతో లాల్ చౌక్ పరిసరాలు సందడిగా మారాయి. లాల్ చౌక్ సమీపంలోని పాక్ ఆర్మీ డ్రోన్లకు దాడులకు పాల్ప డ్రోన్ దాడులకు పాల్పడింది. దీంతో వరుసగా రెండు రోజులు బ్లాక్అవుట్ అమలు చేశారు అధికారులు. అయితే కాల్పుల విరమణతో ప్రస్తుతం పేలుళ్ల శబ్దాలు ఆగిపోయాయి. ప్రస్తుతం అక్కడ ప్రశాంత వాతావరణం కనిపిస్తోంది. షాపులు ఓపెన్ చేసి ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా కనిపిస్తున్నారు. యుద్ధ పరిస్థితులు రావద్దని, మళ్లీ పర్యాటకం ఊపందుకోవాలని కోరుకుంటున్నారు లాల్ చౌక్ ప్రజలు. శ్రీనగర్ నుంచి రిపోర్టింగ్ చేస్తున్న TV nine associate editor హసీనాతో మాట్లాడదాం. హసీనా, సీజ్ ఫైర్ నిర్ణయం అమల్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడిప్పుడే కాస్త అక్కడ పరిస్థితులు స్థిమితపడ్డట్టుగా కనిపిస్తోంది. సో టూరిస్టుల రాక కొంచెం తగ్గినా కూడా మళ్ళీ మళ్ళీ మొదలవుతోంది. సో స్థానికులు ఏమంటున్నారు జరుగుతున్న పరిణామాలు బట్టి, ఎస్పెషల్ గా టూరిస్టుల కోసం ఎలాంటి ప్రత్యేక భద్రతా చర్యలు తీసుకుంటున్నారు?
జమ్మూ అండ్ కాశ్మీర్లో ఇప్పుడు పరిస్థితులు శాంతించాయని మనం చెప్పొచ్చు. నిన్న రాత్రి ఎలాంటి ఫైరింగ్ జరగలేదు, ఎలాంటి ఎక్కడ కూడా పాక్ నుంచి ఎలాంటి దాడులు జరగలేదు. సో ఇక్కడ మనం ప్రజలు మాత్రం ఇంట్లో నుంచి బయటకు వస్తున్నారు. అలాగే షాపులు ఓపెన్ అయ్యాయి. మొత్తం అంతా కూడా చూసుకుంటే సురక్షిత ప్రాంతాలకు వెళ్ళిన వాళ్ళు కూడా తిరిగి తమ ఇళ్ళకి చేరుకుంటున్నారు, తమ ఇళ్ల పరిస్థితిని చూసుకుంటున్నారు. మొన్న జరిగిన ఫైరింగ్లో కానీ షెల్లింగ్లో కానీ ఇల్లు దాడికి గురైతే దానికి సంబంధించి ఎలా రిపేర్ చేసుకునే పనుల్లో పడ్డారు. అయితే ప్రజెంట్ నేనున్న ఈ ఇక్కడ ఉన్న పరిస్థితి మనం చూసుకుంటే నేను దాల్ లేక్ దగ్గర ఉన్నాను. టూరిస్టులు అయితే ఇంకా రాలేదు ఎవరు కూడా, ఎందుకంటే ఫ్లైట్స్ కూడా లేవు కాబట్టి రేపటి నుంచి మనకి శ్రీనగర్ ఎయిర్పోర్ట్ మళ్ళీ తిరిగి స్టార్ట్ అవుతుందని అంటున్నారు. ఇక్కడ నుంచి ఫ్లైట్స్ రాకపోకలు అనేవి ప్రారంభిస్తారని చెప్తున్నారు. ప్రజెంట్ అయితే ఎలాంటి టూరిస్టులు మాత్రం మనకి ఎవరు కనపడడం లేదు. కాకపోతే ఇక్కడున్న లోకల్ వాళ్ళు మాత్రం బయటికి వస్తున్నారు. స్థానికులు సాధారణ పరిస్థితి నెలకొంటోంది. ఈ గత ఇరవై నాలుగు గంటల్లో ఎలాంటి సంఘటన జరగకపోవడంతో ఊపిరి పీల్చుకుంటున్నారు. యుద్ధం అనేది వద్దు అని వీళ్ళు కోరుకుంటున్నారు. సీజ్ ఫైర్ కొనసాగించాలని చెప్పి కోరుకుంటున్నారు. ఇరు దేశాల మధ్య సీజ్ ఫైర్ అనేది కొనసాగితేనే మేము కూడా ఇక్కడ బార్డర్ ప్రాంతంలో ఉన్న ప్రజలంతా మేము సురక్షితంగా ఉంటామంటున్నారు.
హసీనా, ఇప్పుడున్న పరిస్థితులు టూరిస్టులు రావడానికి సేఫేనా?
ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఇప్పుడున్న పరిస్థితులు మనం చూసుకుంటే ఇప్పుడు ఈ రోజు జరిగే చర్చల మీద ఆధారపడి ఉంది. ఈ రోజు చర్చల్లో ఎలాంటి ఫలితం వస్తుంది అనేది చూడాల్సి ఉంది. ఈ చర్చల్లో ఏమన్నా మళ్ళీ తిరిగి లేదు పా పాకిస్తాన్ మేము మాకు ఇది కావాలి అవి కావాలి అనే డిమాండ్ పెడితే మాత్రం ఇండియా ఎట్టి పరిస్థితుల్లో కానీ దాన్ని ఒప్పుకోదు. అలాగే ఇండియా కొన్ని డిమాండ్లను పెడుతుంది. ఆ టూర్ ఎవరైతే టెర్రరిస్టుల నాయకులు ఉన్నారో వాళ్ళని తమకు అప్పగించాలని కోరుతుంది. అలాగే పీఓకేకి మళ్ళీ తిరిగి ఇండియా స్వాధీనం చేసుకోవాలని అంటుంది. సో ఈ చిట్ల ఇద్దరు దేశాల మధ్య జరుగుతున్న ఈ చర్చలు ఎలాంటి ఫలితాన్ని ఇస్తాయని దాన్ని బట్టి నెక్స్ట్ ఇక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయనేది డిపెండ్ అయి ఉంటాయి. ఇప్పటి వరకు అయితే సురక్షితంగా ఉంది, మీరు టూరిస్టులు ఖచ్చితంగా రండి అని చెప్పి ఇక్కడున్న లోకలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా చెప్తున్నారు. ఎలాంటి భయం లేదు, మీ ప్రాణాలకి మా ప్రాణం అడ్డం వేసి మేము చూసుకుంటామంటున్నారు. ఇలాంటి పరిస్థితులు ఇంక మళ్ళీ ఎన్ని నెలలకి ఇక్కడ పరిస్థితులు చెక్కబడతాయి అనేది వాళ్ళు చాలా ఆందోళనగా ఉన్నారు. ఎందుకంటే దాదాపు చాలా వరకు మనం చూసుకుంటే ఇక్కడ ఎక్కువగా ఇటు ట్రాన్స్పోర్ట్ అయినా ట్రాన్స్పోర్ట్ అయినా కానివ్వండి, లేకపోతే హోటల్ వ్యవస్థ అయినా కానివ్వండి, లేకపోతే టూరిస్ట్ ప్రాంతాల్లో రెస్టారెంట్స్ కానీ ఇవన్నీ కూడా డిపెండ్ అయి ఉన్నాయి టూరిస్టుల మీదే. అటు సేల్స్ కూడా, ఇటు డ్రై ఫ్రూట్స్ అనేవి ఇక్కడ చాలా పండుతాయి. అలాగే షాల్స్ కానీ లేక కార్పెట్స్ కానీ ఇవన్నీ కూడా అవి కొనుగోలు చేయాలన్నా టూరిస్ట్ అనేది రాకపోకలు జరిగితేనే కదా వీళ్ళకి లావాదేవీలు కూడా జరుగుతాయి. సో అలాంటి సమయంలో ఇలా ఒక్కసారిగా ఎలాంటి అసలు ఒక్కరు కూడా ఇక్కడికి ఇతర రాష్ట్రాల నుంచి కానీ ఇతర దేశాల నుంచి కానీ రాకపోతే వీళ్ళ జీవనాధారం ఏంటి అని కూడా వాళ్ళు అంటున్నారు. తొందరగా ప్రభుత్వం దీనికి ఒక సొల్యూషన్ అయితే తీసుకురావాలని చెప్పి వీళ్ళు కోరుతున్నారు.
రైట్ హసీనా.